హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Attitude of Gratitude. మొదటిసారి కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ చెక్ చేయండి. Health, relation, career, money, emotions వీటికి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అందులో ఏదో ఒక దాన్ని యూస్ చేసి మీ లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క పవర్ని పెంచుకోండి. అట్ the same time మీరు అనుకున్న వాటిని రీచ్ కండి. So today is the special day for me and ఈరోజు ఒక కొత్త కోర్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే తెలుగులో ఎవరు నేర్పించలేనటువంటి course with the attunement and with the symbols codes అనమాట. సో ఫస్ట్ టైం మనం ఈ కోర్స్ గురించి తెలుసుకుంటున్నామండి. That is శంబాల రీప్రోగ్రామ్ హీలింగ్ కోడ్స్ విత్ meditation, attunement with symbols. Okay, ఇది ఒక కొత్త డిఫరెంట్ కోర్స్ అనమాట. సో దీనివల్ల ఏంటి లాభాలు అంటే, మనం కనుక ఒక్కరి కోసం ఈ క్లాస్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం చేయొచ్చు. జనరల్గా మనకి లా ఆఫ్ అట్రాక్షన్లో ఒకరి కోసం చేస్తున్నప్పుడు ఒకరమే మనకు మనమే మెడిటేషన్ అవి చేసుకోవడం, మనం రీప్రోగ్రామింగ్ చేసుకుంటాం కదండి. ఇక్కడ మనకి ప్రాక్సీ చాంటింగ్ చేసే అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎక్కడెక్కడ ఎదగాలి అని అనుకుంటున్నారో ఆ ఏరియాస్లో వాళ్ళకి బదులు మనం ఈ యొక్క శంబాలా హీలింగ్ ప్రీ ప్రోగ్రామ్ కోడ్స్ని యూస్ చేయొచ్చు అనమాట. అలా యూస్ చేసినప్పుడు వాళ్ళ లైఫ్లో కూడా చేంజెస్ వస్తాయి. అండ్ ఈ యొక్క మెడిటేషన్ అట్యూన్మెంట్ మీరు ఒక్కరు తీసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, కానీ మీ గోత్రం చేంజ్ కాకుండా ఉండాలి, అది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇంకా మీ ఇంట్లో ఇంకెవరైనా తీసుకోవాలి, గోత్రం చేంజ్ అయిపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు వేరుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క నియమం మాత్రమే ఇక్కడ పాటించాలండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలు, మీరు, మీ హస్బెండ్ are me wife, మీరు, ఇద్దరు పిల్లలు, ఇలా ఎవరైనా ఉంటే మీ నలుగురికి కూడా మీరు మాత్రమే మెడిటేషన్ చేస్తే సరిపోతుందన్నమాట. అండ్ ఈ మెడిటేషన్ అట్యూన్మెంట్ మీరు ఒక్కరు తీసుకుంటే మొత్తం నలుగురికి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కోడ్స్ని వేరే వాళ్ళకి, అంటే పిల్లలకి చదువులకు కానీ, ఉద్యోగం కోసం కానీ, వీసా కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, దేనికోసమైనా సరే ఈ కోర్స్ని యూజ్ చేయాలండి. అండ్ ఇవి స్విచ్ కోడ్స్ లాగా, హీలింగ్ కోడ్స్ లాగా కాదు, ఇలా ఎడం చేతి మీద రాసుకోవడం అలాంటి వీటితో ఉండవన్నమాట. బట్ ఇవి అద్భుతంగా పనిచేస్తాయండి. మనం ఎలాంటి వర్క్ చేసుకుంటున్నా కూడా దీన్ని రీప్రోగ్రామింగ్ చేసుకునే అవకాశం ఉంది. అండ్ మెయిన్ మనీ కోసము అలాగే అబండెన్స్ కోసం ఈ యొక్క శంబాలా రీప్రోగ్రామ్ హీలింగ్ కోర్స్ని యూజ్ చేస్తారు. అలాగే వీటిని గోల్డెన్ కోడ్స్ అని కూడా అంటారు, కానీ అక్కడ కోడ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఏంటనంటే ఈ కోర్స్లో attunement, symbolization and proxy chanting and family healing ఇవన్నీ కూడా ఈ కోర్స్లో యాడింగ్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ప్రతి కోర్సులో కూడా మనకి మనం అటెండ్ అయితే మనం మాత్రమే హీల్ అవుతాం కదా, ఇది అలా కాదు. అండ్ స్పెషల్గా ఈ కోర్సు గోల్డ్ కోసం, అబండెన్స్ కోసం, మనీ కోసం అండ్ రిలేషన్షిప్ కోసం, స్పెషల్లీ హెల్త్ కోసం కూడా ఈ కోడ్స్ని మనం యూజ్ చేయొచ్చండి. జస్ట్ చాలా సింపుల్గా ఈ కోడ్స్ని మనం యాక్టివేట్ చేయొచ్చు. ప్రత్యేకించి దీనికోసం ఏవేవో అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు రీప్రోగ్రామింగ్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా దానంతట అదే రీప్రోగ్రామింగ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ బ్యూటీ ఏంటంటే మీరు ఒకసారి మెడిటేషన్ అట్యూన్మెంట్స్ ఒక డేలో ఒకసారి చేసుకున్న తర్వాత మీరు ఏ వర్క్ చేసుకుంటూ కూడా ఈ యొక్క హీలింగ్ కోడ్స్ని మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. That is thing. And next వచ్చేసి మీరు ఈ హీలింగ్ కోడ్స్ చేస్తున్నప్పుడు ఎటువంటి నియమాల్ని పాటించాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇక్కడికి వెళ్ళొచ్చా లేదా, లేకపోతే ఇది తినొచ్చా తినకూడదా, అరే మనం ఇలా ఉన్నాం కదా అలా. నెక్స్ట్ అండి, ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ ఇళ్ళల్లో మనకు చేయడానికి కుదరదు కదా, అలాంటివి ఏవి కూడా ఇందులో ఉండవండి. సో ప్లస్ మీకు ఈ కోడ్స్కి సంబంధించి 1 మంత్ కాదండి, 2 మంత్స్ మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటికే మీకు కోడ్స్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఆటోమేటిక్గా 15 డేస్లోనే మీకు వచ్చేస్తుంది. సో మీరు ఆటోమేటిక్గా చేసుకుంటారు. అయినా కూడా మీకు మేము 2 మంత్స్ యాక్సెస్ ఈ కోడ్స్తో మీకు ఇస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఉంది. సో ఆఫర్ ప్రైస్ గురించి అలాగే దీని రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం మన విఘ్నేశ్వరాయని కాంటాక్ట్ అవ్వండి. That number is 6301950787. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్స్ని మీరు చేయించుకోండి. అలాగే offer price only for 1 week పెట్టడం జరిగిందండి. So this beautiful and lot of opportunities ఉన్నటువంటి కోర్స్ని మీరు మిస్ కావద్దు. ఎప్పుడు కూడా మిమ్మల్ని శంబాలా దేవత ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటుంది ఒక్కసారి మనం యాక్టివేట్ చేసుకున్న తర్వాత. సో దీని గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ విఘ్నేశ్వరాయ. అలాగే నా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేయండి. నన్ను ఇప్పటివరకు ప్రోత్సహించిన మీ అందరికీ కూడా thank you so much అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ మన ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ వాటిని కూడా మీరు ట్రై చేసి మీరు మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి. Thank you so much to you all. Take care. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఇది రిలీజియన్తో ఎటువంటి సంబంధం లేనటువంటి కోడ్స్ ప్రోగ్రామింగ్ అనమాట. అది మేమే చెయ్యాలా వేరే వాళ్ళు చేయకూడదా అలాంటిది ఏమీ లేదు, ఎవరైనా చేయొచ్చండి. ఏంజిల్స్ని మనం ఎలా బిలీవ్ చేస్తామో అలాగే ఈ శంబాలా కోడ్స్ దేవతని ఎవరైతే ఉన్నారో తను ఆ మొత్తం ఎవరి కోసమైనా సరే ఈ కోడ్స్ పనిచేస్తాయి. సో అందుకని ప్రత్యేకించి వీళ్ళకి కావాలి, వీళ్ళు చెయ్యొచ్చు, ఈ రిలీజన్ వాళ్ళు చేయొచ్చు, ఈ రిలీజన్ వాళ్ళు చేయకూడదు అలాంటిది ఏమీ ఉండదండి. జస్ట్ ఒక ఫీమేల్ లాగా మీకు అపియర్ అవుతుందన్నమాట. సో లైక్ అది మీరు ఎలాగైనా ఊహించుకోవచ్చు. సో జస్ట్ యాక్టివేట్ చేసుకుంటే సరిపోతుంది కోడ్స్ని. Thank you so much.